చంద్రుడిపై రియల్ ఎస్టేట్ ఇటీవల జోరుగా జరిగింది. చంద్రయాన్ త్రీ ప్రాజెక్ట్ విజయవంతమై విక్రమ్ ల్యాండర్ చంద్రుడి ఉపరితలంపై దిగిన తర్వాత అక్కడి ల్యాండ్ కొని తమకు ప్రియమైన వారికి బహుమతిగా ఇచ్చేవారి సంఖ్య పెరిగింది. దీనిని స్ఫూర్తిగా తీసుకున్నాడో ఏమో కానీ స్పెయిన్కు చెందిన ఓ చర్చి పాస్టర్ ఏకంగా స్వర్గంలోని భూములు అమ్ముతామంటూ ఆన్లైన్లో ప్రకటనలు గుప్పించాడు. చదరపు మీటర్కు కేవలం వంద డాలర్లేనని చెప్తూ స్వర్గంలోని స్పెషల్ ఏరియాలో ఒక ఫ్లాట్ కొనుక్కుంటే సాక్షాత్తు దేవుడు పక్కనే ఉండొచ్చని ప్రచారం చేశాడు. స్వర్గంలో రియల్ ఎస్టేట్ ఏంటయ్యా అనేవాళ్లకు ఇంకో షాకింగ్ విషయమూ చెప్పాడు. అదేంటంటే ఈ దందాకు దేవుడి అనుమతి కూడా ఉందట. రెండు వేల పదిహేడులో దేవుడితో జరిగిన ఓ సమావేశంలో తాను ఈ రియల్ ఎస్టేట్ ప్రతిపాదనను ఆయన ముందు ఉంచానని, దీనిని పరిశీలించి దేవుడు ఓకే చెప్పాడని తెలిపాడు. స్వర్గంలో ఫ్లాట్స్ అమ్ముతున్నామంటూ సదరు చర్చి పాస్టర్ ఓ బ్రోచర్ను కూడా ప్రింట్ చేసి జనాలకు పంచాడు. అందులో మేఘాల మధ్యలో ఓ విల్లా, దానిని చేరుకునేందుకు మెట్ల గుండా వెళ్తున్న ఓ కుటుంబం ఫోటోను అచ్చువేయించాడు. దేవుడి చెంతనే నివాసం ఉండే అవకాశం, దీనికి మాది గ్యారంటీ అంటూ నగదు చెల్లించేందుకు రకరకాల ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. అన్ని క్రెడిట్, డెబిట్ కార్డ్స్తో పాటు గూగుల్ పే, యాపిల్ పే వంటి యూపీఐ పేమెంట్ సదుపాయం కూడా ఉందని చెప్పాడు. స్వర్గంలో భూములు అమ్ముతానని పాస్టర్ చెప్పడం సరే, ఆ మాటలు నమ్మేదెవరు, కొనేదెవరు అనుకునేరు. ఎందుకంటే ఇప్పటికే సదరు పాస్టర్ స్వర్గంలో భూముల అమ్మకం ద్వారా లక్షలాది డాలర్లు ఆర్జించాడట. ఇప్పుడిదే కాదు, గతంలోనూ ఇలాంటి డీల్ ఒకటి ఉగాండాలో జరిగింది. Universal Apostle Church pastor Fred Isanga కూడా ఇలాగే స్వర్గంలో భూములు అమ్ముతానంటూ ప్రకటనలు గుప్పించాడు. దీంతో ఆయన ఫాలోవర్లు కొంతమంది స్వర్గంలో ప్రాపర్టీ కొనుగోలు చేసేందుకు భూమి మీద తమకున్న ఆస్తులన్నీ అమ్ముకున్నారు.